తండ్రి అయిన దేవునికి ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ యొక్క వీడియోస్ వస్తున్న సహోదరుడి సహోదరులకు వందనాలు, శుభములు. దేవుని ప్రేమను గురించి కొన్ని సంగతులు మనం ఈరోజు మనం ఆలోచన చేస్తే, చాలామంది దేవుడి విషయంలో ఒక చులకన భావం ఉంది. ఈ లోక సంబంధమైన ప్రేమలే గొప్పవని, ఏదైతే కంటికి కనపడుతుందో ఆ ప్రేమయే గొప్పదని మనం ఆలోచిస్తున్నాము తప్ప దేవుని యొక్క ప్రేమను మనం ఆలోచిస్తే మన జీవితం ధన్యం. ఎందుకంటే మన జీవితంలో ఏదైతే తెచ్చుకోవాలో తెచ్చుకోవడం మానేసి ఈ లోకాన్ని చూసి మురిసిపోతున్నాం. మనకి దేవుని యొక్క ప్రేమను గురించి మనం ఆలోచిస్తే మన జీవితం ధన్యకరమే కాదు, అద్భుత సంగతి అని మనం ఆలోచిస్తే ఒకసారి యేసుక్రీస్తు శిష్యుల్లో ప్రాముఖ్యుడు సంఘపెద్ద అయిన యోహాను గారు రాసిన సువార్తలో మూడవ అధ్యాయము పదహారవ వచనం మనం చూస్తే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను కాగా తన అద్వితీయ కుమారుని యందు పుట్టిన వాని యందు విశ్వసించు ప్రతి వాడును నశింపక నిత్యజీవము పొందినట్లు ఆయన అనుగ్రహింపబడును. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అంటున్నాడంటే మనం దేవుడు నమ్మనా నమ్మకపోయినా, సంఘానికి వెళ్ళినా వెళ్ళకపోయినా, దేవుని ఆరాధించకపోయినా దేవుడి ప్రేమ ఏంటంటే ప్రేమిస్తానే ఉన్నాడు. ఈ లోక సంబంధమైన తల్లిదండ్రులు అయితే వాళ్ళకి మేలు చేస్తే చెప్తున్నాడు, లేకపోతే మన తప్ప దేవుడి విషయంలో మనం ఆలోచన చేస్తే దేవుడు లోకమును ఎంతో ప్రేమించాను అన్నాడంటే లోకం అంటే ఈ కంటికి కనిపించే పంచభూతాలు, ఇటు మానవులు సర్వమానవాళి పంచభూతాలు కూడా దేవుడు ప్రేమిస్తానే ఉన్నాడు కాబట్టి ఈరోజు ఈ బతికి బట్టకట్టగలుగుతాం. అందుకని అంటున్నాడు యోహాను గారు, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను కాగా ఆయన తన అద్వితీయ కుమారుని యందు పుట్టిన వాని యందు విశ్వసించి ప్రతి వాడు నశింపక నిత్యజీవం పొందినాడు. అంటే దేవుని యొక్క ప్రేమను మనం ఆలోచిస్తే మన దేవుని విషయంలో లోక సంబంధం విషయంలో ఉన్నంత ఆరాట పోరాటం దేవుని విషయంలో మనం తీసుకుంటున్నాము జాగ్రత్తలు. అంటే దేవుణ్ణి ఎప్పుడు వస్తున్నామంటే ఆపద వచ్చినప్పుడు, లేదా కష్టాలు వచ్చినప్పుడు, లేదా ఇబ్బందులు వచ్చినప్పుడు దేవుడు గుర్తొస్తున్నాడు తప్ప దేవుడు మనం ప్రేమించకపోయినా, దేవుణ్ణి మనం ఆరాధించకపోయినా, దేవుడి కోసం మనం బ్రతకపోయినా ఆయన తండ్రి అయిన దేవుడు కాబట్టి, మన అందరికీ దేవుడు తండ్రి కాబట్టి ఆయన మనం ప్రేమిస్తానే ఉన్నాడు. అదే ఇక్కడ అన్నాడు, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను కాగా తన అద్వితీయ కుమారుని యందు విశ్వసించు ప్రతి వాడును. అంటే దేవుడు ప్రేమించడమే కాకుండా తన అద్వితీయ కుమారుడిని యేసుక్రీస్తు యందు మనం విశ్వసిస్తే నిత్య జీవము. అంటే దేవుడి ప్రేమ ఏంటంటే తన సొంత కుమారుడైన యేసుక్రీస్తుని లోకానికి పంపించి మన కొరకు సిలువలో త్యాగమయ్యేలా చేశాడు. ఆ ప్రేమ విలువ వెలకట్టలేనిది. ఈ ప్రేమను మన లోక సంబంధమైన ప్రేమలు, లేదా భార్యాభర్తల ప్రేమలు, తల్లిదండ్రుల ప్రేమలకు శాశ్వతం అనుకుంటున్నాం, లేదా లోకంలో సంబంధమైన ప్రేమలు శాశ్వతం అనుకుంటున్నాం. అవి మనం బతుకున్నంత వరకే, మనం పోయిన తర్వాత ఇవి మట్టిలో కలిసిపోతాయి. కానీ ఇక్కడ ఆలోచిస్తే మనము దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను కాగా తన అద్భుత కుమారుని విశ్వసించి వాడు నశింపక నిత్య జీవం పొందినట్లు మనము ఆయన అనుగ్రహింపబడ్డాడు. అంటే దేవుడు తన సొంత కుమారుడైన లోకానికి పంపించి యేసుక్రీస్తుని మనందరి కోసం శిలువలో త్యాగం చేసి ఆయన మనల్ని ఏం చేశాడంటే పాపాన్ని విమోచించాడు. ఆ ప్రేమ మన విలువ కట్టలేదు, అమూల్యమైన ప్రేమ.
ఇంత అమూల్యమైన ప్రేమని, ఇంత అమూల్యమైన దేవుని యొక్క త్యాగాన్ని ఈరోజు జనం మనం ఏం చేస్తున్నాం? లోకాన్ని చూసి మురిసిపోతున్నామే తప్ప, లోకమే శాశ్వతం అనుకుంటున్నామే తప్ప, లోక సంబంధమైన ప్రేమలే గొప్ప అనుకుంటున్నామే తప్ప, ప్రేమ శాశ్వత కాలం ఉంటుందని మనం అనుకుంటున్నాం, లోక సంబంధం అనుకుంటున్నామే తప్ప, దేవుని ప్రేమ అత్యున్నతమైంది. ఈ ప్రేమ వెలకట్టలేనిది, ఈ ప్రేమ అమూల్యమైంది. ఈ ప్రేమను మనం గుర్తెరిగితే మన జీవితం ధన్యం. ఎంత గొప్పదంటే ఈ లోకంలో ఒక మనిషి ద్వేషించుకుంటున్నాడు, ప్రేమించాడు అంటున్నాడు, ఆ తర్వాత ఏదైనా సమస్య వస్తే ద్వేషించుకుంటున్నాం. శాశ్వతమైనది కాదా ప్రేమ? కానీ మనుషుల ప్రేమ శాశ్వతమైనది కాదు. శాశ్వతం దానికోసం ఈరోజు మనం అహర్నిశలు కష్టపడుతున్నాం. కానీ దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమిస్తున్నాడంటే మనం ఎంత దుర్మార్గులమైనా, మన దేవుడి కోసం బ్రతకపోయినా, మన దేవుడిని ఆరాధించకపోయినా, దేవుడు లేడని మన బూతులు తిట్టేవాడు అనేక మంది ఉన్నాడు. అయ్యా దేవుడు లేడు, ఎంత నాటకం బూటకం అంటున్నా, తండ్రి క్యారెక్టర్ అంటే మనం ప్రేమిస్తానే ఉన్నాడు. ఆయన ప్రేమించడమే కాకుండా తన సొంత కుమారుడు యేసుక్రీస్తు లోకాన్ని పంపించి ప్రేమ ఏంటో గొప్ప ఎలాంటిదో వివరణ ఇస్తున్నాడు అండి. ఒకసారి మనం ఆలోచిస్తే యోహాను గారు రాసిన మొదటి పత్రికలో, అపోస్తుడైన యోహాను గారు రాసిన మొదటి పత్రికలో మూడవ అధ్యాయము పదహారు వచనంలో రాయబడ్డ మన సంగతి ఈ రోజు మనం ఆలోచించగలిగితే అద్భుతమైన జ్ఞానం బైబిల్ అండి. మొదటి అధ్యాయం మూడో అధ్యాయం పదహారు వచనంలో, మొదటి యోహాను పత్రిక మూడవ అధ్యాయం పదహారు వచనం చూస్తే, ఆయన మన నిమిత్తము ప్రాణం పెట్టెను కనుక దీనివల్ల ప్రేమ ఎట్టిదని తెలుసుకునిచున్నాము, మనము కూడా సహోదరుల నిమిత్తము మన ప్రాణం పెట్టబద్ధులమై ఉన్నాము. ఆయన ఇక్కడ మనం ఆయన మన నిమిత్తము తన ప్రాణం పెట్టాను కనుక ప్రేమ ఎట్టిదో మనం తెలుసుకుంటున్నాము. ఈరోజు ఒక మనిషి మేలు చేస్తే మేలు చేస్తాడు, కీడు చేస్తే కీడు చేసే టైపు. కానీ దేవుడు తన సొంత కుమారుని మనందరి కొరకు సిలువలో ప్రాణం పెట్టించాడు. ఆ ప్రేమ గొప్ప ఎట్టిదో మనం తెలుసుకుంటున్నాం. అలాగే మనం మన సహోదరుని నిమిత్తం ప్రాణ పట్టబద్ధులమై ఉన్నాం. దేవుని ప్రేమ ఏంటి అంటే భూమి మీద ఉన్న ఆరు నేల మీద ఉన్నవాడు భాషలతో పని లేదు, మతంతో పని లేదు, కులంతో పని లేదు. భూమి మీద ఉన్న మానవుడు ప్రతి ఒక్కడు దేవుని ప్రేమ మనం తెలుసుకోగలిగితే అద్భుత జ్ఞానం. ఈ జ్ఞానాన్ని పక్కన పెట్టేస్తుంది ఈరోజు. అందుకని అన్నాడు, మనము మన నిమిత్తము, ఇక్కడ ఆ మూడో అధ్యాయం పదహారు వచనంలో ఆయన మన నిమిత్తము తన ప్రాణం పెట్టెను కనుక దీని వలన ప్రేమ ఎట్టిదని తెలుసుకొనిచున్నాము, మనము కూడా సహోదరుల నిమిత్తము మన ప్రాణ పెట్టబద్ధులమై ఉన్నాము. అంటే దేవుని ప్రేమ గొప్పదో యేసుక్రీస్తు లోకానికి వచ్చి చూపించాడు. యేసుక్రీస్తు ఎలా ప్రేమించాలో దేవుడిని ఒక రోల్ మోడల్గా చూపించి వెళ్ళిపోయాడు. యేసుక్రీస్తు అంటే ఈరోజు చర్మ మానవుడికి ఎలా ఉందంటే మామూలు మనిషిగా ఉన్నాడు, ఒక వడ్లవాని కుమారుడుగా, లేదా ఒక మరియ కుమారుడుగా, ఒక మనిషి కుమారుడుగా మనం చూస్తున్నాము తప్ప ఆయన త్యాగాన్ని మనం చూస్తే దేవుని ప్రేమ ఎంత గొప్పదో మనకు అర్థం. అని ఇక్కడ అన్నాడు. ఇక్కడ మనం మన నిమిత్తము ఆయన మన ప్రాణం పెట్టింది కనుక దీనివల్ల ప్రేమ ఎట్టిదో తెలుసుకున్నాము, మనము కూడా సహోదరుల నిమిత్తం ప్రాణ పెట్టబద్ధులమై ఉన్నాము. కానీ ఈరోజు ఆ ప్రేమను ఎరగగా లోకాన్ని చూసి మురిసిపోతూ, లోకంని తుమ్మితే ఊడిపోయి ఈ లోకాన్ని, శాశ్వతం కాని లోకాన్ని, ఏలకపోతే రేపైనా వదిలేసి వెళ్ళిపోయి లోకాన్ని చూసి మనం ఆరాటపడుతున్నామే తప్ప, ఈ లోక సంబంధమైన ప్రేమని గొప్పని మనం మురిసిపోతున్నామే తప్ప, ఇది ఏల కాకపోతే రేపైనా వదిలేసి వెళ్ళిపోయేదే.
శాశ్వతమైన ప్రేమ, ఆకాశ భూమి గతించిన కానీ మాత్రం గతించిన దేవుని ప్రేమ అత్యున్నతమైనది. ఆ ప్రేమను మనం గుర్తెరిగి వాక్యానుసారం మనం జీవించగలిగితే మన జీవితం ధన్యమే. యేసుక్రీస్తు అంటే ఒక మామూలు మానవుడు, ఒక ఒడ్లవన కుమారుడు, లేకపోతే మరియ కుమారుడు, లేదా ఒక లేదా ఒక మనిషి కుమారుడు, లేదా లెక్కేసమే తప్ప ఆయన యొక్క త్యాగాన్ని, ఆయన యొక్క త్యాగ దేవుని యొక్క కుమారుని త్యాగం చేసిన విధానం మనం ఆలోచిస్తే తన సొంత కుమారుని లోకాన్ని పంపించి మనందరి కొరకు సిలువలో పాప పరిహారం నిమిత్తం చేయడానికి తన కుమారుని తీయడానికి వెనదిరి లేదు. తన కుమారుడు మన కొరకు త్యాగం చేశాడు. ఆ ప్రేమ వెలకట్టలేదు. ఈ ప్రేమ ఎవరైతే గుర్తిస్తాడో దేవుడి ప్రేమ మనకు అర్థమవుతుంది. దేవుడు ఈ మాటల్లో దీవించును గాక. అందరికీ వందనాలు.